మూడు లక్షల బడ్జెట్లో కార్ చూస్తున్నారా? అయితే ఈ కార్ మీకోసమేనండి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. ఎవరైతే బడ్జెట్లో కార్ చూస్తున్నారో వాళ్ళ కోసం నేనైతే ఈరోజు the best కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి టూ కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో శ్రీ సాయి కార్స్ ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉందండి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. వాట్సాప్లో లొకేషన్, ఫొటోస్ కావాలన్నా, పేపర్స్ ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా వాళ్ళు చెప్తారు, మీకు పంపిస్తారు. అండ్ ఈ కార్ విషయానికి వచ్చేసి రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్ఎల్ అండి. Renault Kwid R X L two thousand nineteen model అండి. కారు ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉందండి. బడ్జెట్లో కనుక కార్ చూస్తుంటే మంచి కార్ అని చెప్పుకోవచ్చు. Well maintained car. And ఈ కార్ వచ్చేసి కార్ ఫైనాన్స్ కానీ పేపర్స్ కానీ మొత్తం క్లియర్గా ఉన్నాయండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి. Two thousand nineteen model car అండి. కారు చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. స్క్రాచ్లెస్ కార్ అని చెప్పుకోవచ్చు. వెల్ మెయింటైన్డ్ కార్, చాలా నీట్గా ఉంది. ఒకసారి మనం కార్ యొక్క వెనక సైడ్ పార్ట్ చూస్తున్నాం ఇప్పుడు. చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. ఇక్కడ ఒకసారి టైర్ కండిషన్ కూడా చూసుకోండి. టైర్ కూడా మంచి పర్సంటేజ్తో ఉంది. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే చెక్ చేసుకోవచ్చు, డైరెక్ట్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఆర్ఎక్స్ఎల్ చాలా నీట్గా ఉందండి. ఎక్స్టీరియర్, ఇంటీరియర్ రెండు బాగున్నాయండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. Negotiable. Three lakhs thirty thousand చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. సరే, కార్ యొక్క ఫ్రంట్ సైడ్ పార్ట్ చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. మీరు కనుక లైవ్ లొకేషన్కి వస్తే దగ్గర నుంచి మీరు మంచిగా చెక్ చేసుకోవచ్చు వెహికల్ని, అండ్ టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకోవచ్చు అండి. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. త్రీ ల్యాక్స్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ప్రైస్ నెగోషియబుల్. ఇప్పుడు మనం ఇంటీరియర్, ఎక్స్టీరియర్ చెక్ చేసాం కదండి, ఒక్కసారి ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. ఒక్కసారి మనం ఇంటీరియర్లోకి వెళ్ళిపోతే ఇంటీరియర్ కూడా వెల్ మెయింటైన్ అండి, చాలా బాగుంది. సీట్స్ లైఫ్ కూడా మంచిగా ఉందండి, ఇంకా మంచి లైఫే ఇస్తుంది. అండ్ అసలు ఎక్కడ కూడా ఏం ప్రాబ్లం లేదు, అసలు ఏం వర్క్ లేదండి. కార్కి అయితే చాలా నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఒకసారి మనం చూసుకోండి, డాష్ బోర్డు అదంతా చాలా బాగుంది. And music system, well music system, A C కూడా మంచిగా వర్క్ అవుతుందండి. చిల్డ్ ఏసీ వస్తుంది. ఒకసారి చూసుకోండి, చాలా నీట్గా ఉందండి. కార్ అయితే మంచి నీట్గా ఉంది, వెల్ మెయింటైన్ అని చెప్పుకోవచ్చు.
రీడింగ్ చూసుకోండి, యాభై ఆరు వేల కిలోమీటర్లు డ్రైవ్ అయిందండి. Fifty six thousand kilometers drive అయిన ఓన్లీ. అండ్ మనకి ఇక్కడ కీకి లాక్, అన్లాక్ రెండు బటన్స్ ఇచ్చేసారండి. పవర్ విండోస్ ఉన్నాయండి, ఇక్కడ ఉన్నాయి power windows and lock system కూడా ఉంది. ఒక్కసారి మనము బూట్ స్పేస్ చూసుకుంటే కూడా ఫుల్ స్పేషియస్గా ఇచ్చేసారండి. చూ- చూసుకోండి ఎంత స్పేషియస్గా ఉంది. మనకి దీంట్లో కొన్ని ఐటమ్స్ కూడా ఇచ్చేసారు. బడ్జెట్లో కార్ చూస్తుంటే కనుక the best car అని చెప్పుకోవచ్చండి. అంత బాగుంది, కండిషన్లో ఉందండి. అండ్ మన దగ్గర ఫైనాన్స్ అవైలబుల్ ఉంది, ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. Two two thousand nineteen model car వచ్చి ఇది వచ్చేసి. మీకు ఈ కార్ పైన ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. మన శ్రీ సాయి కార్స్లో ఇవే కార్స్ కాకుండా చూస్తున్నారు కదా, డిజైర్లు, టాక్సీ ప్లేట్ డిజైర్స్, చాలా మంచి మంచి కార్సే ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడున్న కార్సే కాకుండా మన దగ్గర ఇంకా కార్స్ ఉన్నాయండి. మీకు ఏ కార్ కావాలనో చెప్తే డీటెయిల్స్ చెప్తాము. Thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్, మేము ఏ కార్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ డైరెక్ట్ మీ ఫోన్కే వస్తుంది. Thanks for watching. Signing off, Sri Sai Cars. Bye friends.